ఛానల్ ప్రేక్షకులకు శుభాభివందనాలు. మంత్రం, మంత్రోపదేశం తీసుకున్న తర్వాత ఏ విధంగా ధ్యానం చేయాలి? సహజంగా మంత్రాన్ని చాలామంది ఏం చెప్తుంటారంటే, ఇన్ని సంఖ్య అంటే 1,00,000 సార్లు చేయాలి, లేదా 4 లక్షల సార్లు చేయాలి, లేదా 15 లక్షల సార్లు చేయాలి అని ఒక సంఖ్య అనేది ఇవ్వడం జరుగుతుంది. లేదంటే రోజుకి ఇన్ని మాలలు, అంటే మాలలు అంటే మనం చేత్తో ఏవైతే తులసి మాల కానీ, రుద్రాక్ష మాల కానీ, లేదంటే లోటస్ మాల కానీ ఏదైతే ఉంటుందో ఆ మాలని సంఖ్య, ఆ మాలని లెక్కపెట్టి రోజుకి ఇన్ని మాలలు చేయడం అనేది చెప్పడం జరుగుతుంటుంది. అలాగే సమయం, ఏ సమయంలో చేయాలి అని చెప్పి కూడా చెప్తుంటారు. మార్నింగ్ టైం కానీ, లేదంటే ఈవినింగ్ టైం కానీ, అంటే సూర్యోదయానికి ముందు కానీ, సూర్యాస్తమయ సమయంలో కానీ మీరు ఒక పర్టిక్యులర్ ఒక టైం కేటాయించుకుని ధ్యానం చేయాలి అని చెప్తూ ఉంటారు. సహజంగా నేనేమంటానంటే ఇలాంటివేవి అవసరం లేదు అనేది నా ఉద్దేశం. కారణం ఏంటంటే, సహజంగా మనం గుర్తుపెట్టుకోగలిగితే ఒకే ఒక విషయాన్ని పెట్టుకోండి. ఎప్పుడైనా మనం మంత్రాన్ని ధ్యానం చేయాల్సి వస్తే సంఖ్య మీద మీ ధ్యానం అంతా ఉంటుంది. అంటే మీ దృష్టి అంతా ఈ రోజుకి 108 చేయాలి, లేదా 1108 చేయాలి అని ఒక సంఖ్య పెట్టుకొని ఆ సంఖ్య కోసమే ధ్యానం చేస్తారు. అంటే ఆ సంఖ్య పూర్తవ్వాలి, ఈ రోజు ఇంత టార్గెట్ పెట్టుకున్నాం కదా, రోజుకి ఇన్ని చేస్తే ఇన్ని లక్షల సార్లు పూర్తవుతుందనే ఉద్దేశంతో సంఖ్య మీద మీ దృష్టి ఉండడం వలన మంత్రం మీద ధ్యాస ఉండదు. ఇంకొకటి ఏంటంటే మీ చేతిలో మాల ఉంటుంది. సహజంగా ఆ మాలను కూడా తిప్పుతూ ఉన్నప్పుడు మాల మీద దృష్టి ఉంటుంది. ఎన్ని మాలలు అయినాయి, ఇప్పటికి ఎన్ని మాలలు చేసాము అంటే మంత్రం మీద ధ్యాస అనేది తప్పుతూ ఉంటుంది. సహజంగా గమనించండి, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అన్ని మంత్రాలని ధ్యానం చేస్తూ ఉంటారు. అంటే ఎగ్జాంపుల్కి చెప్పాలంటే గాయత్రి మంత్రాన్ని అందరూ ధ్యానం చేస్తూ ఉంటారు. కానీ గాయత్రి మంత్రం వల్ల కూడా చనిపోయిన ప్రాణం బతికొస్తుందని త్రిలింగ స్వామి వారు ఎలా అయితే నిరూపించారు అంటే, మరి అందరం చదువుతున్నాం కదా, మరి ఆ మంత్రం యొక్క శక్తిని మనం ఎందుకు పొందలేకపోతున్నాం? 24 అక్షరాలు బీజాక్షరాలు కలిగిన అంత పెద్ద మంత్రం మనం అందరం చదువుతున్నప్పుడు దాని యొక్క విశిష్టత మనం ఎందుకు పొందలేకపోతున్నాం అంటే, మనం ఎప్పుడు చేసే పద్ధతి ఏంటి? సంఖ్య పెట్టుకోవడం లేదా మాల పెట్టుకోవడం. మన దృష్టి అంతా సంఖ్య మీద లేదా మాల మీద ఉంటున్నప్పుడు మంత్రం యొక్క ప్రభావం ఎందుకు చూపిస్తుంది? కనుక మంత్రాన్ని ఏ విధంగా ధ్యానం చేయాలి? మీరు గమనిస్తే మనకి ఇప్పటికీ హిమాలయాల్లో చాలామంది ఋషులు బతికే ఉన్నారు. 2000 సంవత్సరాల నుంచి ఇంకా జీవిస్తూ ఉన్నారు. వందల ఏళ్ళు జీవిస్తున్నారు. ఒక్కొక్కరికి 500 నుంచి 2000, 1500 ఇలాగా సంఖ్య చెప్తూ ఉంటారు. అన్ని సంవత్సరాలు వాళ్ళు జీవించే ఉన్నారంటే మరి వాళ్ళు మనుషులకి కనిపించకుండా ఏం చేస్తూ ఉంటారంటే ధ్యాన ముద్రలో ఉంటారు. వాళ్ళ చేతిలో ఎప్పుడైనా మాలలు ఉంటాయా? మాల చేసుకుంటూ కూర్చుంటారా? ధ్యాన ముద్ర అంటే సంఖ్య అయినా పెట్టుకుంటూ ఉంటారు, రోజుకింత చేయాలని. వాళ్ళకి ఆ సమయం ఉంటుంది. ధ్యానంలోనే ఆత్మజ్ఞాన పూజ అని ఉంటుంది. అంటే వాళ్ళ ధ్యానంలోనే పూజ చేస్తూ ఉంటారు. వాళ్ళ ముందు ఏ వస్తువులు ఉండవు, ఆత్మతో సమర్పిస్తూ ఉంటారు. అలాగే ఆత్మతో మంత్రాన్ని జపిస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి పర్టిక్యులర్గా ఈ చేతిలో ఉండాలి, లేదంటే వాటి వేరే సంఖ్యతో పెట్టుకొని లెక్క పెట్టుకుంటూ చేసుకోవాలని ఉండదు. ఏదో ఒక ముద్ర వేసుకోవడం, ఒక వారికి నచ్చిన అంటే ఏదైతే అనుకూలంగా ఉంటుందో ధ్యాన ముద్ర, ఏ ముద్రలు అయితే ఉన్నాయో ధ్యాన ముద్ర కానీ, లేదంటే ఏదైతే పిరమిడ్ ముద్ర ఏదైతే ఉంటుందో ఆ ముద్రలు వేసుకుని వారు ధ్యానంలో ఇన్వాల్వ్ అయిపోతూ ఉంటారు. ఇన్వాల్వ్ అయిపోయినప్పుడు వారికి ధ్యానంలో దృష్టి అంతా దేని మీద ఉంటుందంటే మంత్రం మీదే ఉంటుంది. కేవలం మంత్రం మీదే వారి ధ్యాస అంతా నిలిపి మంత్రాన్ని ధ్యానం చేస్తూ ఉంటారు. మరి మనం ఏం చేస్తుంటామంటే అనేక రకాల పద్ధతులను ఉపయోగించి మంత్రాన్ని పూర్తి చేస్తూ ఉంటాం. అంటే మనకున్న ఎవరైతే మంత్రోపదేశం ఇచ్చిన గురువు గారు చెప్తూ ఉంటారు, అమ్మా ఈ మంత్రాన్ని నువ్వు ఒక 10 లక్షల సార్లు ధ్యానం చెయ్యి, నీకు మంత్రం యొక్క విశిష్టత, నీకున్న సమస్య తీరిపోద్దని. వాడు ఇంకా మంత్రం మీద ఆ సంఖ్య మీదే ఉండిపోతాడు జీవితాంతం. వాడు గుర్తుపెట్టుకుంటాడు ఏంటంటే నేను 10 లక్షల సార్లు చేస్తే నా కోరిక తీరిపోద్ది, ఈ 15 లక్షల సార్లు చేస్తే ఈ మంత్రం యొక్క విశిష్టత తీరిపోద్ది, అప్పుడు నేను తర్పణాలు ఇచ్చేయచ్చు, పూజ చేసేసుకుంటే హోమం చేసేసుకుంటే ఈ మంత్రం పూర్తి అయిపోతుంది అని ఆ మోడ్లోనే ఉండిపోయి వాళ్ళు ఆ దాని మీదే జాస్తో పరిగెడుతూ ఉంటారు. చెప్తూ ఉంటారు చాలామంది, గురువు గారు మేము మంత్రం 15 లక్షల సార్లు చేశానండి, 10 లక్షల సార్లు చేశానండి, కానీ ఫలితం రావట్లేదండి, మరి ఎందుకో జరగలేదండి అంటారు. వాడు సంఖ్య మీద చేస్తుంటే మంత్రం యొక్క విశిష్టత ఎందుకు లభిస్తుంది? మంత్రం యొక్క శక్తి ఎందుకు లభిస్తుంది? మరి మంత్రాన్ని ఏ విధంగా ధ్యానం చేయాలి? గుర్తుపెట్టుకోండి, రోజుకి ఇలా చేయాలి అనే నియమం ఫస్ట్ తీసేయండి. సెకండ్, రోజుకి సంఖ్య మీద ధ్యాస పెట్టాలి అనేది నియమం తీసేయండి. రోజుకి మాల మీద ధ్యాస పెట్టాలి అనే నియమం తీసేయండి. ఇవన్నీ తీసేసి ఏదైనా ఒక ప్రశాంతంగా మీ పూజా మందిరం అయితే పూజా మందిరము, లేదంటే మీరు ఎక్కడైనా సరే వర్క్ ప్లేస్లో కానీ వర్క్ ప్లేస్లో మీకు ఎక్కడ ఒక 10-15 నిమిషాల సమయం దొరుకుతుందో మీరు గుర్తుపెట్టుకోవాలి. మంత్రం చదవడానికి పర్టికులర్ ఈ ప్లేస్ ఉండాలి, ఆ ప్లేస్ ఉండాలి. పూర్వకాలంలో ఆ అనుకూలమైన వాతావరణం ఉండేది. ఈ రోజుల్లో అలాగే అనుకూలమైన వాతావరణం లేదు. ఒకప్పుడు మనుషుల జీవన విధానం అంతా చేతి వృత్తుల మీద ఆధారపడేవారు. ఇప్పుడు అన్ని విచిత్రమైన జాబులు చేస్తున్నాం. పగలు చేసే వాళ్ళ సంఖ్య కన్నా రాత్రులు చేసే వాళ్ళ సంఖ్య ఎక్కువ కదా, నిద్రపోయే వాళ్ళ సంఖ్య తక్కువ, పడుకునే వాళ్ళ సంఖ్య చాలా విధంగా మారిపోయింది, అంతే కదా. సో కనుక ఆ వాతావరణానికి ఈ వాతావరణానికి చాలా వ్యత్యాసం ఉంది. కనుక మన అనుకూలమైన సమయాన్ని కూడా దేవుని కోసం ఏ విధంగా కేటాయించాలి. లేదు నువ్వు బ్రహ్మముహూర్తాన్ని లెగాలంటే ఈరోజు రాత్రుల్లో నిద్రపోయే వాళ్ళ సంఖ్య ఎంతమంది అండి? ఒకప్పుడైతే 6, 7, 5 భోజనాలు చేసి నిద్రపోయేవారు. మరి ఇప్పుడు ఏంట్రా అంటే 12 దాటాలి, కనీసం తెల్లవారుజామున 3 గంటలకు కానీ నిద్ర పట్టదు. అలాంటి సిచ్యువేషన్లో మనం జీవిస్తున్నాం కనుక మనం ఆ విధాన పద్ధతిని అనుసరించాలి అనుకోవడం మూర్ఖత్వం అయిపోతూ ఉంటుంది. మన వాతావరణానికి తగిన విధంగా మనకున్న సమయానుకూలాన్ని బట్టి మీకు ఎప్పుడు సమయం దొరికితే, ఉదయం డ్యూటీకి వెళ్ళిన కాడి నుంచి సాయంత్రం వరకు మీకు ఎప్పుడు ఒక 5 నుంచి 10 నిమిషాల సమయం ఉంది, నాకు ప్రశాంతంగా ఉంది అనుకున్నప్పుడు ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ప్రశాంతంగా మనసును నిర్మలం పరుచుకొని గాబరాతో కాదు, బాబో ఈ రోజంతా చేసేయాలి, ఈ రోజుకి అయిపోవాలి అనే గాబరాతో కాకుండా, టెన్షన్తో కాకుండా ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు చదువుతున్నప్పుడు ఎలా అనిపించాలంటే ప్రతి బీజాక్షరాన్ని చదువుతున్నప్పుడు మీ నాభి నుంచి ఉద్భవించాలి. అక్షరం అనేది మీ నోటి నుంచి రాకూడదు. మంత్రం చదువుతున్న మీ నోటి నుంచి చదవకూడదు, లేదా మీ గొంతు నుంచి చదవకూడదు, నాభి నుంచి, లోపల నుంచి. చెప్పవలసింది ఏంటంటే శ్రీ వారాహిదేవి ధ్యాన మందిరం నిర్మాణం కోసం భక్తుల సహాయార్థం కొస్తా నేను ధనమును స్వీకరించే ప్రయత్నం చేస్తున్నాను. నా సొంత స్థలంలో శ్రీ వారాహి ధ్యాన మందిరం నిర్మించడం సంకల్పించాను. 10 సంవత్సరాల అమ్మవారి ఉపాసనలో ఉండి ఉపాసకుడుగానే కంటిన్యూ అవుతూ అమ్మవారి సాధన ఒకటే చేసుకుంటూ వెళ్తున్నాను కనుక ఇంకపై ఆమె ధ్యాన మందిరం నిర్మించి భక్తులందరికీ ఆమె దగ్గరగా చేసి నిత్యం అక్కడ అమ్మవారికి భక్తుల చేతే పూజ చేయించాలి అని సంకల్పించడం జరిగింది. అందుకనేసి ఈ మందిరం నిర్మించడం జరుగుతుంది. కనుక ఈ మందిరానికి ఆర్థిక సహాయం ఇంత అంత అనేం లేదు, ప్రతి ఒక్కరూ ఒక విటికగా భావించి, అందరూ ఇవ్వగలిగే శక్తి ఉండదు, అందరూ ఇవ్వలేని శక్తి ఉండదు. మీరు గమనించండి, ఒక రూపాయి కూడా చాలా విలువైనదే. సో నాకు రూపాయి ఇస్తే గురువుగారు ఏదో అనుకుంటారు అని ఏం కాదు. వారానికి 11 రూపాయలు ఇచ్చినా అద్భుతంగా అమ్మవారికి సేవకు ఉపయోగపడుతుంది. వారానికి 11 రూపాయలు అంటే అది పెద్ద కష్టం కాదు. ఆ 11 రూపాయలు ఎందుకు అంటున్నాను అంటే, సహజంగా భగవంతుడికి పూజ చేసే వస్తువులు ఖచ్చితంగా 11 వస్తువులు ఉంటాయి. ఆ 11 వస్తువులు ఒక్కొక్కటి ఒక రూపాయిగా భావించినా, ఒక్కొక్కటి ఒక 10 రూపాయలుగా భావించినా, ఒకటి ఒక 100 రూపాయలుగా భావించినా, ఒకటి ఒక 500 రూపాయలుగా భావించి మీ శక్తిని బట్టి వారానికి ఎంతో కొంత అమ్మవారికి పంపిస్తుండండి. అది కొంత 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 పోగుతుంది. ఎందుకంటే నేను తొందరలో లోన్ కూడా అప్రోచ్ అవుతున్నాను. లోన్ కానీ శాంక్షన్ అయితే నా సొంత డబ్బులతోనే దాన్ని నిర్మించడం జరుగుతుంది. అనంతరం తర్వాతైనా కార్యక్రమాలకి, తర్వాత డెవలప్మెంట్కి, తర్వాత ఇతర కార్యక్రమాలకి ఒకసారి గుడి కట్టేస్తే సరిపోదు కదా, అనేక మార్గాలు తెరుచుకుంటాయి. ఆ మార్గాల్లో అవసరమైన ధన సహాయంలో మీరు భాగస్వామ్యం అవుతారు. అలాగే ధన సహాయం చేసిన భక్తులు ప్రతి ఒక్కరు కూడా గర్భగుడిలోనే అమ్మవారి మందిరం లోపల వారి పేర్లు అనేది పెట్టడం జరుగుతుంది. ఎందుకు గర్భగుడిలో పేర్లు పెడతాము అంటే, నిత్యం అక్కడ పూజ జరుగుతూ ఉంటుంది. ప్రతి నిత్యం ఉదయం సమయంలో పూజ జరిగినప్పుడు ఎదురుగా కనిపిస్తూ ఉంటాయి వాళ్ళ పేర్లు, వాళ్ళ గోత్రనామాలు. ఆ గోత్రనామాలు కనిపించినప్పుడు మేము పర్టికులర్గా ప్రతిరోజు పేపర్ వెతుక్కునే పని లేకుండా ఆ గోత్రనామాలు అక్కడే చూస్తూ ఆ పూజలో వారి పేర్లు చదువుతూ అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. అంటే పర్టికులర్గా ఇంత సహాయం చేసిన వాళ్ళు అని ప్రయారిటీ ఉంటుంది, వాళ్ళందరికీ అక్కడ పేర్లు అనేది ఖచ్చితంగా గర్భగుడిలో పెట్టడం. నేను ఏదైతే అమ్మవారికి ఎదురుగా కూర్చుని ఉంటానో నాకు ఎదురుగా అది కనిపించేలా నేను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ దర్శిస్తారు కనుక, అమ్మవారి దేవాలయానికి వస్తారు కనుక వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ చూస్తారు. చూసి మీకు అర్థం. ఎందుకంటే గర్భగుడిలోకి అందరినీ రాణిస్తాను. అందరూ కూడా గర్భగుడిలో ఉన్న అమ్మవారి దగ్గర మీ మంత్రపుష్పాంతో ఇస్తూ మీ సంకల్పం. ఎందుకంటే పూజ చేసిన తర్వాత మంత్రపుష్పం నేరుగా మీరు తెచ్చి మీరు అమ్మవారి పాదాల దగ్గరే పెట్టేలాగా చేస్తాను. నేను మధ్యలో ప్లేట్లో పెట్టి వేరే చోట పెట్టకుండా నేరుగా వచ్చి అక్కడే అమ్మవారి దగ్గర నమస్కరించుకునేలా ఉంటుంది. అక్కడ మీరే చూస్తారు.
సో ఈ విధంగా సంకల్పిస్తూ ప్రతిరోజు అమ్మవారి పూజలో ప్రజలందరూ భాగస్వామ్యం అయ్యేలా ఏర్పాటు చేయాలని ఒక సంకల్పం ఉంది. అది ఏ విధంగా జరుగుద్ది అనేది నేను మీకు ప్రాక్టికల్గా కనిపించేలా చేస్తాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అంటారు అద్భుతంగా పూజలు జరుగుతున్నా, అద్భుతంగా అమ్మవారిని సేవించుకోగలుగుతున్నాం మీ వలన అని ఖచ్చితంగానే మాట మీ నోటంట వస్తుంది. ఆ విధంగానే చెయ్యాలి, భక్తులకి అమ్మవారిని ఇంకా దగ్గర చేయాలి అని బలంగా నిర్ణయించుకొని ఇప్పుడు ఈ మందిరాన్ని నిర్మించడం జరిగింది. దర్శనం చేసుకుని వెళ్ళిపోవడమే కాకుండా స్వయంగా అమ్మవారి పాదాల దగ్గర పూజ చేసే భాగ్యం కలగాలి ప్రతి ఒక్క భక్తుడికి. ఇది నా సంకల్పం. అందుకని ఈ విధంగా చేయాలని భావిస్తున్నాను. సో ఈ విషయంలో మీరు మీ యొక్క ఆర్థిక సహాయాన్ని నాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మంత్రాన్ని ధ్యానం చేస్తూ ప్రశాంతంగా, అది ఒకసారి చదువుతారా 100 సార్లు చదువుతారా పక్కన పెడితే, చదువుతున్నప్పుడు మీ యొక్క మనస్సు, మీ యొక్క ఆత్మ సంతృప్తి చెందాలి. అంటే చదువుతున్నప్పుడు ఆ వైబ్రేషన్, ఆ బీజాక్షరాల్లో ఉన్న వైబ్రేషన్, అందులో ఆ మంత్రంలో ఉన్న పేరు ఏదైతే దేవతమూర్తి పేరుందో దాన్ని చదువుతున్నప్పుడు మీ శరీరం అంతా కూడా ఒక వైబ్రేట్ అవుతూ ఉండాలి, ఒక ప్రశాంతంగా అనిపించాలి. చదివినప్పుడు మీకు ఏమనిపించాలంటే ఉల్లాసంతో, ఆహా ఈరోజు మంత్రం చదివితే ఎంత అద్భుతంగా అనిపించింది, మంత్రం చదువుతుంటే ఎంత సంతోషంగా అనిపించింది అనే భావన కలిగేలాగా. అలా భావన ఎప్పుడు కలుగుతుంది? నీ దృష్టి అంతా మంత్రం మీద ఉన్నప్పుడు. అది చదువుతున్నప్పుడు ఆనందం ఎప్పుడు కలుగుతుంది? నీ దృష్టి అంతా మంత్రం మీద ఉన్నప్పుడు. అప్పుడే కదా నీకు మంత్రం యొక్క విశిష్టత ఏటో అర్థమవుతుంది, ఆ చదువుతున్న మంత్రం యొక్క విలువేటో తెలుస్తుంది, ఆ మంత్రం యొక్క సిద్ధి లభిస్తుంది. ఈ విధంగా మీరు మంత్రాన్ని ధ్యానం చేయాలి. సంఖ్య అనేది పక్కన తీసేసి రోజుకి ఎన్నిసార్లు చదవగలిగితే అన్నిసార్లు, ఎంతసేపు చదవగలిగితే అంతసేపు. అలాగని చెప్పి రోజంతా కూర్చొని చదివేంత పని కూడా మనం పెట్టుకోనవసరం లేదు. ప్రశాంతంగా ఒకసారి చదువుతున్నా సరే ఓంకారనాదాన్ని చూడండి, నాభి నుంచి తీసినప్పుడు అది ఎంత అద్భుతంగా వైబ్రేట్ అవుతుందో, మన శరీరం అంతా వైబ్రేషన్ వస్తుంటుంది ఓం అనే పదానికి. నోటితో చెప్తే అది ఏం అర్థం కాదు. అదే నాభి నుంచి తీసినప్పుడు దానికి ఉన్న వైబ్రేషన్స్ మన బాడీ అంతా చలనం లభిస్తుంది. అలాగా మీకు ఉపదేశించిన మంత్రాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీకు ఏ గురువు అయితే ఉపదేశిస్తారో ఆ మంత్రాన్ని మీ ఆత్మ సంతృప్తి చెందేలాగా ఆ మంత్రాన్ని ధ్యానం చేయండి. అలా ధ్యానం చేస్తే ఖచ్చితంగా మీరు ఏదైతే సంకల్పించి మంత్రోపదేశం తీసుకున్నారో ఆ సంకల్పం 100% నెరవేరుతుంది ఈ పద్ధతిలో చేస్తే. అంతేగాని రోజుకి మాలలు చేస్తాను లేదా రోజు సంవత్సరంలో ఎన్ని లక్షల సార్లు చేస్తాను అనుకుంటే నీ నోటికి ఆవేశం తప్ప, నీలో బీపీ పెరగడం తప్ప, నీలో స్ట్రెస్ పెరగడం తప్ప, నీకు టెన్షన్ పెరగడం. చాలామంది చెప్తున్నారు తలపోటు వచ్చేస్తుందని మంత్రం చదువుతున్నాను, మీరు ఎందుకు రాదు, గడగడ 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 మంత్రం చదివేసుకుంటున్నావు, ఏదో నీ సమయం అయిపోవాలని నువ్వు అలా చదువుతున్నావు, తలపోటు కాకపోతే అన్ని రకాలు వస్తాయి. కనుక మంత్రాన్ని ఎప్పుడు పరిగెట్టే విధంగా కాకుండా ప్రశాంతంగా చదువుకోవాలి, ప్రశాంతంగా ధ్యానం చేయాలి. గుర్తుపెట్టుకోండి, ఏది మీ చేతిలో అవసరం లేదు. నువ్వు ఎన్ని రోజుకి ఎన్నిసార్లు చేశానన్న టెన్షన్ కూడా పెట్టుకోవద్దు. ప్రశాంతంగా చదివితే నువ్వు చదివేది నీ యొక్క సంకల్పం కోసం, నీ యొక్క ప్రశాంతత కోసం. అది కరువయ్యేలాగా చదవకూడదు.
అది సంతృప్తి పొందేలాగా నువ్వు చదవాలి. అలా చదవాలి అంటే ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసుకొని, వీలైతే ఇంటి దగ్గరే ఉన్నారనుకోండి, పూజా మందిరంలో ఒక దీపం వెలిగించండి. ఒక కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షంతలు ఆ దీపం దగ్గర పెట్టి, ఏదైతే దీపం ఉందో ఆ దీపం ముందు మీరు మీకు కలిగిన ఆసనాన్ని వేసుకొని ప్రశాంతంగా ఒక ముద్ర వేసుకొని ఆ తల్లి యొక్క ఎవరైతే నామం ఉంటుందో ఆ తల్లిని స్మరించి మంత్రాన్ని మొదలుపెట్టండి. చదివిన మంత్రం ఒక్క 2 నిమిషాలైనా చాలు, మీ శరీరాన్ని సంతృప్తి చెందాలి, మీ ఆత్మ కూడా సంతృప్తి. రెండు ఎందుకు సంతృప్తి చెందాలి అంటున్నానంటే, సింపుల్ మంత్రం చదివినప్పుడు తెలియకుండా వైబ్రేషన్ వచ్చిందంటే శరీరం కలుగుతుంది. చదివిన తర్వాత సంతృప్తి కలిగిందంటే ఆత్మ సంతోషించినట్టు. సో ఈ రెండు సంతోషించినాయి అంటే నీ మనసు కూడా ప్రశాంతంగా ఆ మంత్రాన్ని ఆస్వాదిస్తుంది. ఆ మంత్రం యొక్క విశేషత నువ్వు అనుభవిస్తావు. సో అర్థమైంది అనుకుంటున్నాను మంత్రాన్ని ఏ విధంగా ధ్యానం చేస్తే సంకల్పాలు నెరవేరుతాయి అన్నది. మరొక వీడియోలో కూడా నేను మరిన్ని వివరాలు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇంకా మీకు ఏదైనా మంత్రం మీద లేదా మంత్రోపదేశాల మీద అనుమానం ఉంటే ఖచ్చితంగా నాకు మెసేజ్ చేయండి. అలాగే నా యొక్క ఫోన్ నెంబర్ ఉంటుంది, దానికి మీరు వివరంగా వాట్సాప్ చేస్తే కనుక నేను తెలియపరిచే ప్రయత్నం చేస్తాను. ఓం శ్రీ వారాహి దేవే నమః.